ఇక బులెటిన్లో డీటెయిల్ చూస్తే మూసీ పునరుజ్జీవ పనులకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేడు శ్రీకారం చుట్టనున్నారు. ఇందులో భాగంగా 7,360 కోట్లతో ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ చెరువులను మంచినీటితో నింపేందుకు ఉద్దేశించిన గోదావరి తాగునీటి ప్రాజెక్టు ఫేజ్ 2, ఫేజ్ 3 పథకాలకు శంకుస్థాపన చేయనున్నారు. దీంతోపాటు ఓఆర్ఆర్ ఫేజ్ 2లోని ప్రాంతాలకు తాగునీటి సరఫరా కోసం చేపట్టిన ప్రాజెక్టులో నిర్మించిన 15 కొత్త రిజర్వాయర్లను ప్రారంభించనున్నారు. కాగా మూసీ పునరుజ్జీవ ప్రాజెక్టును హైబ్రిడ్ యానిటీ మోడ్ విధానంలో చేపడుతున్నారు. ఇందుకోసం ప్రభుత్వం 40% పెట్టుబడి పెట్టనుండగా కాంట్రాక్టు సంస్థ 60% నిధులను సమకూర్చుకోనుంది. పనులు ప్రారంభమైన తర్వాత నుంచి రెండేళ్లలో ప్రాజెక్టును పూర్తి చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ ప్రాజెక్టులో భాగంగా మల్లన్న సాగర్ రిజర్వాయర్ నుంచి 20 టీఎంసీల నీటిని తరలిస్తారు. వీటిలో మూసీ పునరుజ్జీవానికి 2.5 టీఎంసీల నీటిని కేటాయించి ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ జంట జలాశయాలను నింపనున్నారు. మిగతా 17.5 టీఎంసీలను హైదరాబాద్ ప్రజల తాగునీటి అవసరాలకు వినియోగించనున్నారు. నీటి తరలింపు మార్గం మధ్యలో ఉన్న 7 చెరువులను కూడా నింపుతారు. 2027 డిసెంబర్ నాటికి హైదరాబాద్ తాగునీటి అవసరాలు తీర్చేందుకు ప్రతిరోజు నల్లా నీటిని సరఫరా చేసేందుకు ఈ ప్రాజెక్టును ప్రభుత్వం లక్ష్యంగా ఎంచుకుంది. దీనిపై మరిన్ని వివరాలు మా కరస్పాండెంట్ చందు అందిస్తారు. Chandu,
Good morning Ravi. Musi పునరుజ్జీవన పథకంలో భాగంగా ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ చెరువులను మంచినీటితో నింపేందుకు ఉద్దేశించిన Godavari drinking water scheme phase 2, 3 పథకానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేడు శంకుస్థాపన చేస్తారు. 7,360 కోట్లతో ప్రభుత్వం హమ్ విధానంలో ఈ ప్రాజెక్టును చేపడుతోంది. ఇందులో ప్రభుత్వం 40% పెట్టుబడి పెట్టనుండగా కాంట్రాక్ట్ కంపెనీ 60% నిధులను కూడా సమకూరుస్తుంది. 2 ఏళ్లలో ఈ ప్రాజెక్టును పూర్తి చేయాలని కూడా ప్రభుత్వం నిర్ణయించింది. ప్రాజెక్టులో భాగంగా మల్లన్న సాగర్ రిజర్వాయర్ నుంచి 20 టీఎంసీ నీటిని తరలిస్తారు. అందులో ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ జలాశయాలు నింపి మూసీ పునరుజ్జీవానికి 2.5 టీఎంసీలు కూడా కేటాయిస్తారు. మిగతా 17.50 టీఎంసీలు హైదరాబాద్ తాగునీటి అవసరాలకు వినియోగిస్తారు. మార్గం మధ్యలో ఉన్నటువంటి 7 ప్రధాన చెరువులను కూడా ఈ నీటితోనే నింపుతారు. డిసెంబర్ 27 నాటికి కూడా హైదరాబాద్ తాగునీటి అవసరాలు తీర్చేందుకు ప్రతిరోజు నల్లా నీటిని సరఫరా చేసేందుకు కూడా ఈ ప్రాజెక్టును కూడా ఎంచుకున్నారు. దీంతో హైదరాబాద్ ప్రజల కష్టాలు కూడా, మంచినీటి కష్టాలు కూడా తీరబోతున్నాయి. ఎందుకంటే ఇప్పుడు కొంత శివారు ప్రాంతాల్లో ఇబ్బందిగా ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈ ప్రాజెక్టు కనుక పూర్తయితే ఇక తాగునీటి అవసరాలకు ఎలాంటి ఇబ్బంది ఉండదని కూడా ప్రభుత్వం భావించిన క్రమంలో 2 ఏళ్లలో పూర్తి చేయాలని కూడా ప్రభుత్వం భావిస్తోంది. మరోవైపు ఓఆర్ఆర్ ఫేజ్ 2 లో భాగంగా జిహెచ్ఎంసీ, ఓఆర్ఆర్ పరిధిలోని మున్సిపాలిటీలు, మున్సిపల్ కార్పొరేషన్లు, గ్రామ పంచాయతీలకు తాగునీటి సరఫరా చేపట్టినటువంటి ప్రాజెక్టును కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ రోజు ప్రారంభిస్తారు. 1200 కోట్లతో చేపట్టిన ఈ ప్రాజెక్టు ద్వారా 71 రిజర్వాయర్లు కూడా నిర్మించారు. వీటిలో కొత్తగా నిర్మించిన 15 రిజర్వాయర్లను కూడా ముఖ్యమంత్రి ఈ రోజు ప్రారంభిస్తారు. ముఖ్యంగా సరూర్ నగర్, మహేశ్వరం, శంషాబాద్, హయత్ నగర్, ఇబ్రహీంపట్నం, ఘట్కేసర్, కీసర, రాజేంద్ర నగర్, షామీర్పేటతో పాటు మొత్తం 14 మండలాల్లోని 25 లక్షల మందికి ఈ ప్రాజెక్టు ద్వారా, ఈ రిజర్వాయర్ ద్వారా నీరు కూడా అందుతుంది. ఇంకా మరోవైపు కోకాపేట లేఅవుట్ సమగ్ర అభివృద్ధి, నియోపోలిస్ తాగునీటితో పాటు మురుగునీటి వ్యవస్థను అభివృద్ధి చేసేటువంటి 298 కోట్ల ప్రాజెక్టు కూడా ముఖ్యమంత్రి శంకుస్థాపన చేస్తారు. 2 ఏళ్లలో పూర్తయ్యే ఈ ప్రాజెక్టుతో 13 లక్షల మంది కూడా లబ్ధి పొందుతారు. మొత్తంగా చూసినట్టయితే హైదరాబాద్ ప్రజల తాగునీటి అవసరాల కోసమే ప్రధానంగా గోదావరి ఫేజ్ 2, 3 ప్రాజెక్టు కూడా ఉపయోగపడబోతుంది. Ravi.
Right, thank you Chandu.